Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. సునేత్ర పవార్ మహారాష్ట్రలో చాలా గట్టిగా పాపులర్ అయ్యారు. ఈమె ఈమె ప్రముఖ పొలిటీషియన్ అజిత్ పవార్ సతీమణి, నేషనల్ Congress పార్టీని స్థాపించిన శరద్ శరద్ పవార్కు కోడలు కూడా అవుతారు ఆమె. సో ఆమెకు ఆయనకు బాబాయ్ వరుస. అజిత్ పవార్ Congress పార్టీలో సీనియర్ నాయకుడు, రాష్ట్ర ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం పాత్రతో సహా ముఖ్యమైన పదవులు నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగులో బారామతి ఎంపీ సీట్ నుంచి బీజేపీ శివసేన నుంచి ఆమె తన సొంత వదిన సుప్రియా సూలేపై పోటీ చేశారు. కానీ ఆమె ఓడిపోయారు. అయినా పాలిటిక్స్లో తనదైన ముద్ర వేసుకున్నారు. భవిష్యత్తులో సునేత్ర గెలిచే అవకాశాలు కూడా మెరుగ్గా కనిపిస్తున్నాయి. సునేత్ర పవార్ తన భర్త వలె పబ్లిక్గా కనిపించకపోయినా వారి కుటుంబ జీవితంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. ఆమె అజిత్ పవార్ రాజకీయ జీవితానికి ఇరవై నాలుగు గంటలు అంటే twenty four into seven support అందిస్తారు ఆవిడ. సో సునేత్ర ఇంటిని మేనేజ్ చేస్తారు, ఫ్యామిలీ బాగోగులను కూడా చూసుకుంటారు. లో ప్రొఫైల్ ఉన్న తెర వెనుక ఆమె చేసిన హెల్ప్ చాలా ఎక్కువని చెప్పాలి. సునేత్ర మాజీ రాష్ట్ర మంత్రి, లోక్సభ ఎంపీ పదం సింగ్ పాటిల్ కు సిస్టర్ అవుతారు. శరద్ పవార్ ప్రారంభించిన విద్యా ప్రతిష్టాన్ అనే విద్యా సంస్థ సునేత్ర ట్రస్టీగా కూడా ఉన్నారు. ఆ విద్యా సంస్థకి ట్రస్టీగా వ్యవహరిస్తున్నారు. ఆమె ఈ సంస్థ కార్యకలాపాలను చాలా యాక్టివ్గా పర్యవేక్షిస్తుంటారు, ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ మంచి అవుట్పుట్ బయటకు అందిస్తున్నారు ఆవిడ. సో ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు నాణ్యమైన విద్య అందించడమే ఈ సంస్థ ముఖ్య లక్ష్యం అని చెప్పుకోవచ్చు. సునేత్ర వివిధ సామాజిక కార్యకలాపాలు, స్వచ్ఛంద సేవ సేవా కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొంటారు ఆవిడ. సో నిరుపేదల జీవితాలను మెరుగుపరిచే లక్ష్యంతో చేపట్టే కార్యక్రమాలను సునేత్ర ఎప్పుడూ మద్దతు ఇస్తూనే ఉంటారు. చారిటీ అని చెప్పి ఆవిడ ఆవిడ దగ్గరికి వెళ్తే ఎంతో కొంత డబ్బులు ఇచ్చి పంపిస్తారు. సో ఆమె సమాజానికి తిరిగి ఇవ్వాలని ఆవిడ గట్టిగా నమ్ముతారు. కర్మ సిద్ధాంతాన్ని కూడా ఎక్కువ ఫాలో అవుతారు ఆవిడ. అవసరమైన వారికి సహాయం చేయడానికి తన ఆవిడ దగ్గర ఎంత ఉందో అంత ఇవ్వడంలో ఆవిడ ఒక సుప్రసిద్ధురాలని చెప్పొచ్చు. సునేత్ర అజిత్ పవార్ల పిల్లలు కూడా ప్రజా జీవితంలో అడుగు పెడుతున్నారు. ఒక తల్లిగా సునేత్ర తన పిల్లలను గైడెన్స్ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. మరోవైపు ఆమె వదిన సుప్రియా సూలే అనేక విజయాలు సాధించి స్ట్రాంగ్ లేడీ పొలిటీషియన్గా ఎదిగారు. ఈమె నేషనలిస్ట్గా Congress పార్టీని ప్రారంభించిన శరద్ పవార్కు కూతురు అవుతారు. అయితే మహారాష్ట్రలోని పూణేలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూన్ ముప్పైన జన్మించిన సుప్రియ రాజకీయ కుటుంబం నుంచి వచ్చారు. ఆమె తండ్రి శరద్ పవార్ చాలా సంవత్సరాలుగా భారత రాజకీయాల్లో ముఖ్యమైన వ్యక్తి. సో సునేత్ర పవార్ గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్ you.